Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా తయారు చేసుకుంటే చిక్కుడుకాయ కూర ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. ముందుగా దీనికి కావాల్సినవి 2 టమాటాలు, ఒక ఆనియన్స్, 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇంకా పోపు దినుసులు కావాలి, జీలకర్ర, మినపప్పు. ముందుగా అయితే చిక్కుడుకాయలని పీసి తీసి ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్, టమాటాను కూడా కట్ చేసుకోవాలి. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని తెప్పాలు వీటెక్కిన తర్వాత మనం 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అంటే మనం ఆయిల్ తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, పోపు దినుసులని వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత ఆనియన్స్ని వేసి వేపించుకోవాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ని కూడా వేసి వేపించుకోవాలి. అది వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను వేసి వేపించుకోవాలి. అవి వేగిన తర్వాత మనం టమాటా ముక్కలను వేసి వేపించుకోవాలి. అవి వేగుతున్నప్పుడే మనము ఒక స్పూన్ కారము, చిటికెడు పసుపు, ఇంకా ఒక స్పూను సాల్ట్ వేసి ఇలా టమాటా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే దీనికి రుచి కోసము ఒక స్పూన్ కొబ్బరి పొడి, ఒక స్పూను నువ్వుల పొడిని వేసుకోవాలి. ఇలా ఈ పొడులు వేసుకోవడం వల్ల కర్రీకి టేస్ట్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకపెట్టుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది ఈ పొడి వల్ల. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.